గిద్దలూరు శాసనసభ్యులు అన్నా రాంబాబు గారు మొన్న ఒక నాలుగు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి నేను రాజకీయాలు దూరం అవుతున్నారని చెప్పారు. మంచిదండి, మీరు రాజకీయాలను తప్పుకోండి, లేకపోతే వేరే పార్టీలోకి ఏ పార్టీలోకి వెళ్ళండి, మా సంబంధం లేదు. కానీ మీరు వెళ్తా ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి మీద ఏదో మీరు ఏదో అవాకులు చవాకులు పలికారు, అది పద్ధతి కాదని కూడా మేము హెచ్చరిస్తున్నాం మర్యాదపూర్వకంగా. మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎలాంటి వాడో జిల్లా ప్రజలకు తెలుసు, మాగుంట కుటుంబం ఎలాంటిదో జిల్లా ప్రజలకు తెలుసు, మీరు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ కుటుంబం ఆశీర్వాదంతో మీరు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఇంకోటి చెబుతున్నాం, మేము చిరంజీవి అభిమానులుగా మొట్టమొదటిగా మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా చేసాం. మీ దగ్గర రూపాయి ఆశించకుండా మేము వచ్చి పనిచేసాం ప్రజారాజ్యం. అప్పుడు అప్పుడు చిరంజీవి గారి ఆశీస్సులతో మీరు ఎమ్మెల్యేగా అయ్యారు మొట్టమొదటిసారిగా. తర్వాత రెండు దఫాలు మీరు మాగుంట ఆశీస్సులతోనే, ఎందుకంటే పశ్చిమ ప్రాంతంలో మాగుంట అభిమానులు వేలల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ మిమ్మల్ని అభినందించి మిమ్మల్ని ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిపిస్తే మీరు ఈరోజు పార్టీని తప్పుకుండా ఆయన మీద నిందలేస్తారా? మాగుంట కుటుంబం ఎలాంటిదో జిల్లా ప్రజలకు తెలుసు, మీరు ప్రత్యేకంగా చెప్పాలని అక్కర్లేదు. ఎందుకంటే రాంబాబు గారు మీకు మేము మర్యాదపూర్వకంగానే హెచ్చరిస్తున్నాం. ఇంకొకసారి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి గురించి ఏదన్నా మీరు నోటి నుంచి ఇలాంటి చులకమైన మాటలు వస్తే మాగుంట అభిమానులుగా, చిరంజీవి గారి అభిమానులుగా మేము మీకు పద్ధతిగా హెచ్చరిస్తున్నాం, ఊరుకోమని చెబుతున్నాం. ఎందుకంటే ఒకసారి గమనించండి, మీరు జగన్మోహన్ రెడ్డికి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ తర్వాత రాష్ట్రంలో మీరే రెండో వాళ్ళు. అంత మెజార్టీ మిమ్మల్ని చూసి ఎవరైలా మాగుంట ఫ్యామిలీని చూసేసాం, చిరంజీవి అభిమానులుగా మీకు మా మేము మర్యాదిస్తాం కాబట్టి చూసేసాం. కాబట్టి అక్కడున్న రాజకీయాలను గందరగోళం చేసేసి మీకు రేపు సీటు రాదని మీరు నిర్ణయించుకొని ముందుగా ఇప్పుడు బయటకు వచ్చేసి ఆ వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరి మీద నిందలేసుకోండి. కాబట్టి మాగుంట ఫ్యామిలీ జోలు వస్తే మటుకు మేము మీకు మర్యాదపూర్వకంగానే హెచ్చరిస్తున్నామండి. ఇంకోసారి నోరు దార.